అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తున్నాయి. కానీ ఈసారి ఏపీలో ఉన్న రైతులకు కానీ తెలంగాణలో ఉన్న రైతులకు కానీ డబ్బులు ధమాకానే చెప్పుకోవచ్చు. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి, ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి Annadatha sukibhava కానీ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసాతో పాటుగా పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. ఎందుకంటే ఒకేసారి మనకు రెండు పథకాల డబ్బులు వస్తాయి, ఏపీలో ఉన్న రైతులకు కానీ తెలంగాణలో ఉన్న రైతులకు కానీ. మరి రైతులకి రెండు పథకాల డబ్బులు కూడా రావాలి అంటే ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం కూడా పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ అనేది షేర్ చేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే వేగంగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే నేను ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉన్నారు. సరే, ఇప్పటివరకు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆయన పంతొమ్మిది విడతల డబ్బులను అయితే పూర్తి చేసేయడం జరిగింది. మరి ఇరవై విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు ఆయన. మరి ఇరవై విడత కింద డబ్బులు వేయడానికంటే ముందే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి మరొక రెండు పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి Annadatha sukibhava, తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా. మరి రైతు భరోసా ఇప్పటికే డబ్బులు ఆగిపోవడం జరిగింది రైతు భరోసాకు సంబంధించి. మరి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసాతో పాటుగా పీఎం కిసాన్ వస్తుంది. అలాగే ఏపీలో రైతులకు అన్నదాత సుఖీభవతో పాటు పీఎం కిసాన్ వస్తుందన్నమాట. ఇలా ఈ రెండు పథకాల డబ్బులను కూడా రైతులకు ప్రభుత్వం అయితే అందజేయబోతుంది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతుల గురించి మనం మాట్లాడుకుంటే ఏపీలో ఉన్న రైతులు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటనలు అయితే జారీ చేసింది. మరి ఈ నెల నుంచి ఈ నెల చివరి నుంచే ఇస్తామని చెప్పినా కూడా మళ్ళీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే జూన్ నెలకు వాయిదా వేసింది. జూన్ పన్నెండో తారీఖున Annadatha sukibhava, పీఎం కిసాన్ రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అప్డేటు. మరి ఇప్పటికే మీరు ఏం చేయాలంటే అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. ఏపీలో ఉన్న రైతులైతే ఇరవై తారీఖు లోపు అప్లై చేసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మీరు ఇరవై తారీఖు లోపు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు వస్తుంది Annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి. మరి అర్హుల జాబితాలో చోటు వచ్చిన తర్వాత రైతు ఏం చేయాలంటే ప్రతి రైతు కూడా మీరు నేరుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు ఈ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా Annadatha sukibhava పీఎం కిసాన్ డబ్బులు పొందాలి ఏపీలో ఉన్న ప్రతి రైతు అంటే మీరు వెంటనే కూడా ఏం చేయాలంటే మీరు ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చినట్లుగా ఈ పథకాలను అమలు చేస్తుంది కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఇక రెండవదిగా చూసుకుంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట తెలంగాణలోని రైతులకు. మరి తెలంగాణలోని రైతులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను అయితే అమలు చేసింది. మరి రైతు భరోసా నాలుగు ఎకరాల వరకు ఇచ్చి ఆపివేయడంతో మరి రైతులకు ఇంకా డబ్బులు జమ కావాల్సి ఉంది. మరి నాలుగు ఎకరాలకు మాత్రమే డబ్బులు పడి ఆగిపోవడంతో ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చూశారు. మరి ఇరవై మూడో తారీఖు నుంచి రైతులందరికీ కూడా మనకి ఇక్కడ rythu భరోసా డబ్బులను అయితే వేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతు భరోసాతో పాటుగా పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు కూడా వస్తాయి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యొక్క సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు పొందాలంటే నేను చెప్పినట్లుగా మీరు కూడా అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కూడా రైతు భరోసా పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే నాలుగు ఎకరాల పైన నుంచి పది ఎకరాల వరకు కూడా ఇరవై మూడో తారీఖు నుంచి రైతు భరోసా వేస్తే పీఎం కిసాన్ వచ్చే నెల పదో తారీఖు నుంచి కూడా పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వెంటనే కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఒకేసారి రైతుల ఖాతాలోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులను ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. మరి ఇరవై మూడో తారీఖు నుంచి రైతు భరోసా నాలుగు ఎకరాల పైన డబ్బులు అయితే వస్తాయి. పీఎం కిసాన్ వచ్చే నెల పదో తారీఖు లేదా పన్నెండో తారీఖు నుంచి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయొద్దు. రైతులంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటివరకు కూడా పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఇరవై విడత డబ్బులు విడుదలకు రెడీగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఎంత ఇంపార్టెంట్ అయితే రైతులకు ఆ విధంగా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఇప్పటికే ప్రభుత్వం అర్హుల జాబితాలన్నీ కూడా విడుదల చేసింది. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఇరవై తారీఖు ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. ఇప్పటికి ప్రాథమిక అర్హుల జాబితా ఉంది. మరి ప్రాథమిక అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా మనకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ ప్రాథమిక అర్హుల జాబితాలతో పాటు ఇరవై తారీఖున విడుదల చేసేటువంటి మనకు ఫైనల్ అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువ. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు.
మరి ప్రభుత్వం అరు విడుదల చేసేటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు వెంటనే దరఖాస్తు చేసుకుని, టైం లేదు, మనకు మరొక పది రోజులు మాత్రమే సమయం ఉంది. ఆలోపు మీరు కనుక అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఇలా చేసి లబ్ధి పొందుతారని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి వీకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా మీరు చేసుకొని రెడీగా ఉంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఇది ప్రస్తుతానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.